తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు గూడూరు పోలీస్ సబ్ డివిజన్లోని పలు పోలీస్ స్టేషన్లలో తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ హర్షవర్ధన్ రాజు మీడియాతో మాట్లాడారు. వెంకటగిరిలో రాష్ట్ర పండుగ శ్రీ పోలేరమ్మ జాతర ప్రారంభం కాబోతున్నందున జాతరకు సంబంధించి భద్రతా ఏర్పాట్లను పరిశీలించడం జరిగిందని, అనంతరం గూడూరు డీఎస్పీతో కలిసి 1 టౌన్, 2 టౌన్, రూరల్ పోలీస్ స్టేషన్లను తనిఖీ చేయడం జరిగిందని, ఈ తనిఖీల్లో భాగంగా పోలీసు అధికారుల పనితీరు పరిశీలించినట్లు తెలిపారు. తాను తిరుపతి జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత విజువల్ పోలీసింగ్ పై ఎక్కువ దృష్టి సారించానన్నారు. పోలీస్ సిబ్బంది నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజలకు పోలీసులు ఉన్నారు అనే భరోసా ఇచ్చేలా ఉండాలని సూచించామని, ఇందులో భాగంగా పల్లె నిద్ర, స్టేషన్కు వచ్చే వృద్ధుల దగ్గరకు తామే వెళ్లి మాట్లాడడం, రాత్రిపూట గస్తీ నిర్వహిస్తూ అనుమానంగా తిరిగే వారిని అదుపులోకి తీసుకుని వేలిముద్రలు సేకరించడం, దొంగతనాలకు పాల్పడే వారిపై ప్రత్యేక నిఘా ఉంచడం, ఓపెన్ డ్రింకింగ్ నివారించడం, గంజాయి స్థావరాలు నిర్మూలించడం తదితర అంశాలపై ప్రత్యేక ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నామని, మరింత మెరుగ్గా ప్రజలకు సేవ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. ముఖ్యంగా ప్రాపర్టీ దొంగతనాలు నివారించేందుకు ప్రత్యేక దృష్టి సారించాలని స్టేషన్ అధికారులను ఆదేశించినట్లు తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు తెలియజేశారు.
ఆ రోజు చెల్లి కూడా వచ్చాడు. ఆ రోజు స్టేషన్కి వచ్చినప్పుడు నేను ఆఫీస్ వచ్చినప్పుడు వచ్చాడు. కోట నువ్వు రాలేదు ఆ రోజు కదా అందరం.
వెంకటగిరి మనకు శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతరకు సంబంధించి రేపు 7వ తేదీ నుంచి మనకు 11వ తేదీ దాకా ఈ జాతరకు సంబంధించిన ఏర్పాట్లు చూడటానికి అని చెప్పి వెంకటగిరికి వెళ్ళడం జరిగింది. సో అక్కడి నుంచి గూడూరు టౌన్లో ఉన్నటువంటి police stations, rural police station అన్నీ కూడా ఒకసారి డిఎస్పీ గారితో పాటు తనిఖీ చేసి ఒకసారి స్టేషన్స్ పనితీరు ఎలా ఉంది, ఆఫీసర్స్ ఏదైతే ప్రయారిటీస్ ఉన్నాయో ఆ ప్రయారిటీస్ ప్రకారం వర్క్ చేస్తున్నారా లేదా అనే దాని మీద ఈరోజు స్టేషన్కి రావడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇప్పుడు rural, then next 1 town, 2 town police station, అట్లాగే వాకాడు అవి కూడా చూసుకొని పోతాం. అయితే నేను జిల్లా ఎస్పీగా ఛార్జ్ తీసుకున్న తర్వాత విజిబుల్ పోలీసింగ్ మీద ఎక్కువగా దృష్టి పెట్టడం జరిగింది. సో పలు అంశాలపైన మా పోలీసు సిబ్బంది ఆఫీసర్స్తో సహా అందరూ కూడా ప్రజలకి అందుబాటులో ఉంటూ, బయట ఎక్కువగా తిరుగుతూ ప్రజల సమస్యల్ని తెలుసుకుంటూ వాళ్ళకి మేము ఉన్నాము అని భరోసా ఇచ్చే విధంగా ఉండాలనేది వాళ్ళకి చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగా పలు కార్యక్రమాలు చేయడం జరిగింది. పల్లె నిద్ర కార్యక్రమాలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పార్క్ వాకింగ్ కోసం వచ్చేటటువంటి ఎల్డర్స్ తోటి మా వాళ్ళు వెళ్ళి మాట్లాడేది కావచ్చు, తర్వాత నైట్ టైం ఏరియాలో ఎక్కువ విజిబుల్గా ఉంటూ ఏదైతే సస్పీషియస్గా పర్సన్స్ ఉన్నారో వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ని కలెక్ట్ చేసే విధంగా కావచ్చు. తర్వాత తాగుబోతులు, బయట తాగుబోతులు ఉండేటువంటి ప్రదేశాలు అవన్నీ చూసుకొని వాటిని శుభ్రం చేసేటటువంటి ఇది కావచ్చు. అట్లాగే గాంజా దానికి సంబంధించి కూడా ఎక్కడైనా అటువంటి స్థావరాలు ఉంటే, వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద గట్టిగా మనము ఎన్ఫోర్స్మెంట్ కావచ్చు. ఇట్లా పలు అంశాలపైన మా వాళ్ళకి ఎప్పటికప్పుడు సిబ్బందికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరుగుతూ ఉండే. సో దానికి సంబంధించి కూడా మా సిబ్బంది కూడా దానికి తదనుగుణంగా ఎన్ఫోర్స్మెంట్ చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా ఇంప్రూవ్ కావాల్సినటువంటి అవసరం ఉందనేది మా భావన. ఎందుకంటే ఎప్పుడు కూడా మనకు ఇంప్రూవ్ అయ్యేదానికి అవకాశం ఉంటూనే ఉంటుంది. కాబట్టి ఇంకా వాళ్ళు వాళ్ళ పనితీరు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మా భావన. అట్లాగే ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ అక్కడక్కడ మనకు అంతకుముందు కూడా కంప్లైంట్స్ ఉండే, టౌన్లో బైక్స్ పోతున్నాయి, దాని మీద తగినంత ఇది లేదు అనే చిన్న ఇది కూడా ఇంతవరకు కూడా పత్రికలో రావడం చూశాను నేను. సో దానికి సంబంధించి కూడా మా అధికారులకి కొంచెం ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి, ప్రాపర్టీ కేసెస్ డిటెక్ట్ చేయాలి. ఈ ఎవరైతే అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళని తీసుకొని వచ్చి మనకు నేరాలు నియంత్రించే విధంగా పనిచేయాలని చెప్పి వాళ్ళకి సూచించడం అయింది. దాని మీద ఇంకా బాగా మెరుగ్గా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, VV Mahal road, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.